అలా జరగాలంటే ఏదైనా పెద్ద గొడవ జరగాలి.
Hi, welcome to our channel. ఈరోజు నేను బీరకాయ పెసరపప్పు కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అండి. అది నేను ఎలా తయారు చేస్తానో ఒకసారి చెప్తున్నాను చూడండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను. కడాయి వేడెక్కినాక ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం తిరగమాత ఐటమ్స్ వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, సన్న కట్ చేసి పెట్టుకున్న ఒక ఐదారు పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ సన్న కట్ చేసుకున్న ఒకటి. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఉల్లిగడ్డ. బీరకాయ పెసరపప్పు కర్రీ ఇట్లా చేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి, రొట్టెలోకి కానీ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. బీరకాయ అండి తోలు తీసుకొని కడుక్కొని సన్న కట్ చేసుకోవాలి. హాఫ్ కేజీ సరిపోతుంది. వేసుకోవాలి ఇవి కానీ. పసుపు అర స్పూను, మంచిగా కలబెట్టుకోవాలి. ఉప్పు మన నోటికి సరిపోయినంత వేసుకోవాలి. పెసరపప్పు ఫ్రై చేసుకున్న పెసరపప్పు ఒక హాఫ్ హాఫ్ కప్ అండి, అవి కానీ యాడ్ చేసుకోవాలి.
ఫైవ్ మినిట్స్ మంచిగా ఇట్లా ఇట్లా ఫ్రై చేసుకోవాలండి. బీరకాయ పెసరపప్పు కొంచెం ఉడికేంత వరకు కొంచెం వాటర్ పోసుకోవాలి. ఒక twenty minutes half an hour కల్లా అయిపోతుందండి, గట్టిగా అయిపోతుంది కూర. చూపిస్తాను అప్పుడు, కూర దగ్గరికి అయినాక చూపిస్తాను. ఒక ట్వంటీ మినిట్స్ అట్లా పడుతుంది. ఇంకా గట్టిగా కాలేదండి, కొంచెం బాగా దగ్గరికి కావాలి కూర. అంతే. చూద్దామండి కూర అయిందేమో. అయింది, కూర మంచి దగ్గరికి అయింది. కొంచెం కారంగా కావాలనుకున్న వాళ్ళు బీరకాయ యాడ్ చేసుకునేటప్పుడు మిరప్పొడి ఒక స్పూన్ వేసుకోవచ్చండి. కొంచెం బీరకాయ కొంచెం స్వీట్ ఉంటుంది కదా, మిరప్పొడి కానీ కొంచెం ఒక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ పచ్చిమిర్చి వేసినాను అంతే. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది బీరకాయ కర్రీ, చాలా టేస్ట్గా ఉంటుంది. అంతే. కొత్తిమీర పైన యాడ్ చేసుకోవాలి. అంతే, ఓకే అండి, అయిపోయింది. అంతే అండి, మంచిగా అయింది కూర, బాగుంటుంది ఇట్లా. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నేను చెప్పిన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చపాతీలోకి, రొట్టెలోకి, వేడి వేడి రైస్లోకి చాలా బాగుంటుందండి ఈ బీరకాయ పెసరపప్పు కర్రీ ఇట్లా చేస్తే. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.